దేవుని పట్ల క్రైస్తవుడు ఎలా ఉండాలనేసి అంశాన్ని నాకు ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం బట్టి ఈ యొక్క అంశాన్ని బోధిస్తున్నాను. దయచేసి ప్రేమతో మీరందరూ కూడా స్వీకరించి అని కోరుచున్నాను, శ్రద్ధగా వినాలని కోరుచున్నాను. అయితే మొట్టమొదటిగా నేను ఈ యొక్క ప్రాంతానికి చాలా కాలమైంది వచ్చి, ఇంకా చర్చి బిల్డింగ్ కూడా పూర్తిగా నిర్మాణం కాలేదు. ఆ సమయం ముందు వచ్చాను. సహోదరులు గణబాబు గారు మరి ఏదో ప్రోగ్రాం బట్టి నేను వచ్చి చూడడం జరిగింది. ఇది రెండోసారి రావడం ఇక్కడికి. రెండోసారి వచ్చి చూస్తే చాలా సంతోషం అనిపించింది. చక్కగా ప్రతిదీ కూడా చర్చి బిల్డింగ్ నందు ఏర్పాటు చేసిన విధానం బట్టి రాత్రి కూడా మాట్లాడడం జరిగింది. మైకుల గురించి అన్నీ ఉన్నాయా లేవనేసి సహోదరులు చక్కగా అన్నీ ఉన్నాయి బ్రదరు, చక్కగా రండి అని చెప్పడం జరిగింది. నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక క్రీస్తు సంఘం ఇటు విధంగా చాలా సంఘాలు ఇటు విధంగా లేవు. నేను చాలా సంఘాలు దర్శించడం జరిగింది. చెప్పాల్సింది ఎందుకంటే చెప్పాలి, బలపడాలి. మనం మన మనలో చాలామంది సహోదరులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, ఆ సంఘానికి ఏదో చేయాలి. కాబట్టి ఈ విషయాలు మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. చక్కగా సహోదరులు ఆయన మాకు మొదటి క్రీస్తు సంఘం అంటే అతను తెలుసు, అతని యొక్క కష్టం కానీ అక్కడికి వచ్చి ఒక సులభ కాంప్లెక్స్లో తయారయ్యి వాక్యం ఇవ్వడానికి అతను పడే ప్రయాస కానీ, చర్చి బిల్డింగ్ కోసం అతను చేసే సేవ కానీ మాకు వినడం జరిగింది. దాన్ని బట్టి సహోదరులకు నిండా వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఇచ్చిన ఈ యొక్క వాక్య భాగంలోకి మనం వెళ్దాం. దేవుని పట్ల క్రైస్తవుడు ఎలా ఉండాలి? రైటింగ్ బాగోదు, అర్థం చేసుకోండి. దేవుని పట్ల క్రైస్తవుడు ఎలా ఉండాలి అంటే, దేవుని పట్ల క్రైస్తవుడు ఎలా ఉండాలంటే మొట్టమొదటిగా మనకి ఇచ్చిన రెండు ఈ యొక్క క్వశ్చన్లో ఇద్దరు వ్యక్తుల గురించి మనము ముందుగా తెలుసుకోవాలి. మొదటిది దేవుడు. దేవుని గురించి తెలిస్తే ఇతను ఏం చేయాలని తెలుస్తుంది. దేవుడు తెలియకంటనా ఇతను ఏం చేయాలని తెలిసి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, లేదా కుటుంబంలో ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఎక్కడ చూసుకున్నా సరే ఒకరిలో ఒకరు ఒక అవగాహన అన్నది కంపల్సరీగా ఉండాలి. అవగాహన అనేది ఉంటేనే అవతల వ్యక్తి గురించి చక్కగా మనము ఏదైనా చేయగలుగుతాం. భార్యకి పలానాది ఇష్టమని ఎప్పుడు తెలుస్తుంది? భర్తకి పలానా ఇష్టమని ఎప్పుడు తెలుస్తుంది? కాబట్టి కంపల్సరీగా ఒకరి గురించి ఒకరు కంపల్సరీగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందనేసి మనం కూడా తెలుసుకుంటున్నాం అన్నమాట. అసలు దేవుడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అంటే కంపల్సరీగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా దేవుడంటే ఎవరు, దేవుడు ఉన్నాడా లేడా, అసలు అసలు ఏంటి దేవుడు అంటే అన్నది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం, వాళ్ళు వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాల్సిన విషయం. కంపల్సరీగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకు తెలుసుకోవాలా? ఈ సమస్త సృష్టిని మనం అనుభవిస్తున్నాం. ఈ గాలి కనిపించదు, నీరు కలర్ ఉండదు. ఈ గాలి పీల్చి మనం బతుకుతున్నాం, ఈ నీరు తాగి మనం బతుకుతున్నాం. సమస్తాన్ని ఈ భూమి మీద సృష్టించి భూమి మీద నుండి మనకి ఈ యొక్క పంటల ద్వారా, ఈ యొక్క జీవజాల ద్వారా మనం ఆహారం తిని బతుకుతున్నాం. ఇవన్నీ ఆటోమేటిక్గా అవే వచ్చేస్తున్నాయా? లేదు. ఎందుకు అవి గమనిస్తున్నాం. మనకి జ్ఞానం అనేది దేవుడు కలుగు చేశాడు అన్నమాట. ఈ శరీరం ద్వారా స్పర్శ అనేది మనకి కలుగు చేశాడు. ఈ ముక్కు ద్వారా శ్వాస ద్వారా స్పర్శ అనేది కలుగు చేశాడు. ఈ చూపు ద్వారా ప్రతిదీ కూడా మనకి చూస్తూ కూడా కలుగు చేశాడు అనమాట. ఇంత పెద్ద చెట్లు ఉన్నాయి, ఎలా పెరిగిపోతున్నాయి? అంత సముద్రాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, ఎలా పెరుగుతున్నాయి? పైనుండి వర్షం పడిపోతుంది, ఎలా పడిపోతుంది? ఇవన్నీ ఏంటి అనుకున్నప్పుడు కంపల్సరీగా ఆలోచన ఏంటి అని వచ్చేటప్పటికి తిరిగి తిరిగి ఎక్కడికి వెళ్తుందంటే దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. మరి ఆ దేవుడు ఎలా ఉండాలి? ఆ దేవుని యొక్క లక్షణాలు ఏంటి? ఆ దేవుని యొక్క స్వరూపం ఏంటి? ఆ దేవుని యొక్క విధి విధానాలు ఏంటి అన్నది కంపల్సరీగా తెలుసుకోవాలి. ఈ చట్నీ నాకు పండు వచ్చేస్తుంది కదా అనేసి ఈ చట్నీ దేవత కింద దేవుడి కింద మనం పూజించకూడదు. ఈ నీటి ద్వారా నా దాహం తీర్చగలుగుతుంది కాబట్టి ఈ నీ నదుల్ని వాటిని మనము దేవతల కింద మనం పూజించకూడదు. వర్షం పడుతుంది కదా అని దేవతను పూజించకూడదు. సూర్యుని నుండి సూర్యుని రశ్మి వస్తుంది కదా, సూర్యుని దేవుడి కింద మనం పూజించకూడదు. చంద్రుని నుండి వెన్నెల వస్తుంది కదా, చంద్రుని మనం దేవుడి కింద పూజించకూడదు. ఆకాశాన్ని పూజించకూడదు. ఈ సమస్త సృష్టిని కూడా మనము పూజించకూడదు. ఒకవేళ వీటిని పూజించావంటే వారికి వారి వారికి ఏవైతే నువ్వు పూజిస్తున్నావో, నువ్వేదైతే వాటిని దేవుడి కింద కొలుస్తున్నావో అవి కంపల్సరీగా నీకు సమాధానం చెప్పాలా. అలా సమాధానం చెప్పగలిగితే అది దేవుడు అవుతాడు. ఒకవేళ నువ్వు ఈ చెట్టునే పూజించావనుకో, మరి మిగతా చెట్లు, మరి నువ్వు ఈ నదినే పూజించావనుకో, మరి మిగతా నదులు సముద్రాలు అంటే అంశాన్ని గమనించాలి. ఇవన్నీ కూడా ఎవరో ఒకరు శక్తి అన్నది సృష్టించాడు, ఆయనే దేవుడు, ఆయనే దేవుడు. ఆ దేవుడు ఎవరు? సమస్తాన్ని సృష్టించిన సర్వశక్తివంతుడు దేవుడు. శక్తి లేనివాడు దేవుడు కాదు. ఇది నా వల్ల కాదు, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళు ఆయన నీకు చేస్తాడంటే ఆయన దేవుడు కాదు. ఇది నా వల్ల కాదు అన్నవాడు దేవుడు కాదు. దేవుడు అంటే ఎవరు? సర్వశక్తివంతుడు. దేవుడు అంటే సర్వాంతర్యామి. నేను ఇక్కడే ఉంటాను, ఈ కొండ మీద ఉంటాను, ఈ లోయలో ఉంటాను అన్నవాడు దేవుడు కాదు.
దేవుడు ఎవరు? సర్వాంతర్యామి. ఇక్కడ ఉంటాడు, ఆకాశంలో ఉంటాడు, సమస్తము సృష్టిలో ఎక్కడైనా ఉంటాడు, ఆకాశ ఆకాశంలో ఉంటాడు.
అంతటా ఉంటాడు.
సమస్తము ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యన ఉంటాను అన్నమాట. అంటే నీతోనూ ఉంటాడు, నాతోనూ ఉంటాడు. సర్వాంతర్యామి. నేను ఇక్కడ ఉండండి, నేను మూడో ఆకాశంలో ఉంటాను, ఇక్కడ ఉండండి భూమిలో అడుగులో ఉంటాను, ఇక్కడ ఉండండి సముద్ర అడుగులో ఉంటానండి, వేరే ఆకారాల్లో ఉంటానండి అనేసి చెప్పేవాడు దేవుడు కాదు. మరి దేవునికి ఆకారం ఉందా అంటే ఆకారం లేదు. సాధారణంగా మీరు చూసి చేసుకునే, చాలామంది చేసుకునే ఒక చెట్టునో, ఒక రాయినో, ఒక రెప్పనో, ఒక నీటినో వాటిని పూజించేది ఆకారం కాదు దేవుడు. ఒక ఆకారం కింద చేసుకునేవాడు దేవుడు కాదు మనకి. ఆయన ఆత్మస్వరూపి. ఎందుకని మనలో కూడా ఆత్మ అన్నది నివసింప చేస్తున్నది. ఒకవేళ మనం చనిపోతే మన ఆత్మ ఎవరి దగ్గరికి వెళ్ళిపోద్ది? తిరిగి దేవుని యొద్దకు వెళ్ళిపోద్ది. మనిషి మాయమైపోతాడా? ఫిజికల్గా కనిపించిన మనిషి భౌతికంగా బాడీ మాయమైపోద్దా? శరీరం మాయమైపోద్దా అంటే మాయమవుతుంది. ఎందుకంటే మనిషి యొక్క రెండు భాగాలు, ఒకటి శరీరము, ఒకటి ఆత్మ. ఈ రెండు భాగాలు కూడా దేవుడిచ్చిన ఆత్మ కాబట్టి, దేవుడు ఆత్మాస్వరూపి కాబట్టి దేవుడిని ఎలా మనం పూజించాలి, ఎలా ఆరాధించాలి? ఆత్మతోను సత్యముతోను మనము ఆరాధించాలన్నమాట. మరి సత్యమే మధ్యలోకి వచ్చింది. సత్యం అంటే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నవే. దేవుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞాని, ఆత్మస్వరూపి, ఇవన్నీ కూడా దేవుని యొక్క లక్షణాలు. అవన్నీ తెలుసుకుంటేనే వాళ్ళకి దేవుడు అని మనము పేరు పెట్టుకోవాలన్నమాట. అనేకమైన రోగాల్ని ఆయన స్వస్థపరిచాడు. ఇప్పుడు మనకి అనేక రోగాలు వస్తున్నాయి, చాలా టెక్నాలజీ పెరిగిపోయింది, చాలా శాస్త్రజ్ఞులు ఉన్నారు, కొంతమంది జ్ఞానులు ఉన్నారు. కానీ మనకు వచ్చే అనేకమైన రోగాలకి ఇంకా కూడా మందులు లేవు. మన సాధారణంగా జ్ఞానం కలిగిన ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సిన విషయాలు మనం గమనిస్తే మనకు ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చేస్తుంది అన్నమాట, దేవుని యొక్క వచ్చేస్తుంది. కాబట్టి దేవుడి లక్షణాలను బట్టి దేవుని మనం ఎన్నుకోవాలి కానీ ఒక ఆకారాలను బట్టి కానీ ఒక ఆచారాలను బట్టి కానీ మనము దేవుణ్ణి ఎన్నుకోకూడదు. కాబట్టి ఈ విషయాన్ని మనము గమనించాలి. కాబట్టి దేవుని యొక్క లక్షణాలు నేను చెప్పాను, ఆయన యొక్క లక్షణాలు మనం చెప్పాం. సర్వాంతర్యామి,
సర్వశక్తిమంతుడు,
సర్వశక్తిమంతుడు,
సర్వజ్ఞుడు,
సర్వజ్ఞాని,
నిత్యుడు,
నిత్యుడు,
ఆత్మస్వరూపి.
ఆత్మస్వరూపి.
ప్రేమ స్వరూపం.
మరి ఇక్కడ మధ్యలో నిత్యుడు చెప్పుకోలేకపోయాం. నిత్యుడు అన్నదాన్ని మనం ఎలా గమనిస్తాం? ఈ సీజన్లో నేను ఉండనండి, ఈ సీజన్లో నేను ఉండను అంటే ఈ యొక్క కాలంలో నేను ఉండను అన్నవాడు దేవుడు కాదు. లేకపోతే నాకంటే ముందు చాలా మంది ఉన్నారండి, నేను ఇప్పుడే వచ్చానండి అన్నవాడు దేవుడు కాదు. మరి దేవుడు అంటే ఎవరు? నిత్యము ఈ సృష్టి సృష్టింపబడక మునుపు, ఈ మానవుని తయారు చేయక మునుపు దేవుడు ఉన్నాడు. ఈ భూమి నశించిపోయిన తర్వాత కూడా ఆయన ఉంటాడన్నమాట. అంటే ఈ సృష్టి సృష్టింపబడక ఉన్నాడు, ప్రెసెంట్ మనం ఉంటున్నప్పుడు ఉన్నాడు, ఈ యొక్క సృష్టి మొత్తం కూడా వెళ్ళిపోయినప్పుడు కూడా దేవుడు అనేది ఉంటాడని మనం గమనించాలి. అలాంటి వ్యక్తిని మనము నిత్యుడు దేవుడుగా మనము సూచిస్తాం అన్నమాట. అలాంటి వ్యక్తిని మనం దేవుడు పిలుస్తాం. అయితే ఈ యొక్క లక్షణాన్ని బట్టి దేవుడిని మనం గమనించాం. మరి ఆ దేవునికి మనము ఏం పేరు పెట్టుకుంటాం? మరి దేవునికి పేరు పెట్టాలి కదా, మనకి పేర్లు ఉన్నాయి కదా, మరి దేవుని పేరేంటి? మోషే గారు అడుగుతారు,
నేనున్నవాడు అనువాడు
ఎవరు మీరు అని చెప్పాలని మీ గురించి నేను నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాననేసి అక్కడ దేవుడు చెప్పగలుగుతాడు.
అనువాడు చెప్పాను.
మొట్టమొదటిగా చెప్పిన ఆ మాటలను బట్టి మనం తీసుకుంటే దేవుని యొక్క లక్షణాలు బట్టి, ఆయన స్వరూపాన్ని బట్టి ఆయన లక్ష-, మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ గమనించాల్సిన విషయం, ఆది కాండం మొదటి వచనం నుండి ప్రకటన గ్రంథం చివరి వచనం వరకు మనకి దేవుడి యొక్క విషయాలు మనం గమనించగలుగుతాం అన్నమాట. అందులో మనం గమనించవలసింది తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, అలాగే పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ దేవుడు.
వీరి ముగ్గురుగా ఉండి, అంటే ఈ త్రియేత్వంలో ఏకత్వం అన్నమాట. ఈ త్రియేత్వంలో ఏకత్వం, వీరి బాధ్యతలు, వీరి యొక్క ప్రవర్తన, వీరి యొక్క పరిశుద్ధత, వీరి యొక్క నీతి అన్నీ కూడా ఈ యొక్క ఏవైతే ఈ లక్షణాలు చెప్పుకొని ఉన్నామో ఇవన్నీ కూడా వీరి ముగ్గురులో కూడా ఉన్నాయన్నమాట. ఇందులో ఎవరు తక్కువ కాదు, ఎవరు కూడా ఎక్కువ కాదు. కాబట్టి ఈ త్రియత్వంలో ఏకత్వమైన దేవుణ్ణి మనము పూజిస్తున్నాం అన్నమాట. మరి ఈ యొక్క త్రియత్వంలో ఏకత్వమైన దేవుణ్ణి మనం పూజిస్తున్నప్పుడు, మరి దేవుడు మనకు సమస్త సృష్టిని మనం సృజించినప్పుడు, ఈ భూమి మీద ఇంత ఇంతకాలం కూడా మనం జీవించిన జీవిత కాలంలోనే ఈ యొక్క దీని గురించి మనం తెలుసుకోలేకపోతే మన యొక్క మనంతా భ్రష్టుడు.
దేవుడి గురించి తెలుసుకోకపోతే, ఎందుకంటే మీరు దేవుణ్ణి తడుములాడి తెలుసుకుంటారేమో అనేసి భయపడి ఆయన కూడా దగ్గరగా ఇవన్నీ కూడా తీసుకువచ్చి తెలియజేస్తున్నారు అన్నమాట. కాబట్టి ఈ తీర్థ ఏకత్వంలో మనము గమనిస్తాం. దేవుడు ఎవరు అని తెలుసుకున్నాము. దీనిలోని మనము కుమారుడు గురించి తెలుసుకుందాం అన్నమాట. కుమారుడు గురించి మనము తెలుసుకుందాం. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు అన్నమాట. మరి ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు భూమి మీదకి వచ్చారు? ఆయన సృష్టిని సృష్టించినప్పుడు మొట్టమొదటిగా మానవాళిని ఆయన సృష్టించినప్పుడు ఆయనకి వ్యతిరేకంగా అవినీతిగా జీవించడం వల్ల పాపాన్ని లోకానికి పరిచయం అన్నది జరగడం జరిగింది అన్నమాట. ఆ పాపాన్ని కడిగివేసి తిరిగి ఆయన ఏదైతే ఈ యొక్క మానవాళికి మహిమనిద్దాం అనుకున్నాడో ఆ మహిమని మళ్ళీ తిరిగి ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీదకి రావడం జరిగింది అన్నమాట. కాబట్టి గమనిస్తే తెలిస్తే మరి ఈ యొక్క సమస్తము దేవునికి తెలుసు కదా, సమస్తము ఆయన సృష్టించాడు కదా, సమస్తాన్ని ఆయనకి ఎరిగి ఉన్నాడు కదా, ఆయన సర్వజ్ఞాని కదా, విజ్ఞుడు కదా, ఎందుకు మరి పాపం లోకంలోకి వచ్చింది? మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు భూమి మీదకి రావడం జరిగింది? ఇవన్నీ కూడా ఎందుకు జరిగాయంటే ఇవన్నీ కూడా ఎప్పుడు జరిగాయట? ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం చూసుకుంటే, ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనం చూసుకుంటే ఈ సంకల్పం అనేది ఏంటింది? జగత్తి పునాది వేయబడక మునిపే ఈ యొక్క సంకల్పం అనేది జరిగిందన్నమాట. జగతి పునాది వేయబడక మునిపే. కాబట్టి మనం గమనించాల్సింది ఇక్కడ ఉందన్నమాట. జగతి పునాది వేయబడక మునిపే ఈ యొక్క సృష్టి మొక్క యొక్క సంకల్పం మొత్తం కూడా జరిగిందని మనము గమనించాలి. ఈ సంకల్పం బట్టి యేసుక్రీస్తు వారు అక్కడ రాయబడింది. ఒకసారి వచనం చదవండి బ్రదర్, పూర్తిగా
ఎట్లనగా ఎట్ల
దేవుని చిత్తం వలన.
చదవండి బ్రదర్. ఒకరు ఎట్లనగా తన ప్రియుని యందు తన ఉచితముగా అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు
ఎట్లనగా తన ప్రియునియందు తను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా తనకు కుమారులుగా
యేసుక్రీస్తు ద్వారా కుమారుడు ఎందుకు వచ్చాడండి? యేసుక్రీస్తు ద్వారా మనందరినీ కూడా కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించడానికి ఆయన ఈ భూమి మీదకి రావడం అన్నది జరిగింది. ఈ భూమి మీదకి రావడం అన్నది జరిగింది మాట. కాబట్టి దేవుని గురించి మనం తెలుసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా గమనించి తీసుకోవాలి. కాలం వచ్చేటప్పటికి అనేక మంది నాస్తికులు ఉన్నారు. దేవుడు లేడు, మరి ఎలా బతికేస్తున్నారో? దేవుడు లేడట నాస్తికులు. వారి ఆలోచన ఏ విధంగా ఉంది మరి?
మరి వాళ్ళకి వాళ్ళకి పుట్టేశారా? వాళ్ళకి బతికేస్తున్నారా? ఒక్క ఒక్క రెండు నిమిషాలు ముక్కు మూసుకుంటే దేవుడు ఎవరో కనిపించేస్తారు. సూర్యుని రెండు నిమిషాలు డైరెక్ట్గా చూస్తే దేవుడు ఉన్నారనేసి వెళ్ళిపోతారు. కాబట్టి నాస్తికుల యొక్క వాదన అన్నది కరెక్ట్ కాదు. అలాగే మనం ముందుగా చెప్పుకున్నాం, ఈ యొక్క సృష్టిని, ఈ యొక్క చెట్టుని, పుట్టల్ని, నీటిని, నదులన్నింటినీ కూడా వీరు ఆకారాలతో పూజించడం అనేది ఎంతవరకు సబబు మనం చెప్పుకున్నాం. మనం మాట్లాడితే అవి మాట్లాడతాయా? అవి ఏమైనా మనకు చేయగలుగుతున్నాయా? ఒక విధంగా ఒకరు చేయగలిగితే నువ్వు ఒక చెట్టునే పూజించకూడదు, ప్రతి చెట్టు నువ్వు పూజించాలా? ప్రతిదీ కూడా నువ్వు, ప్రతి ఆకారాన్ని కూడా నువ్వు పూజించాలి. కానీ అది కరెక్ట్ కాదు. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా డివైడింగ్సే. తండ్రి ఒక్కడే దేవుడు, కుమారుడు ఒక్కడే దేవుడు, పరిశుద్ధాత్మ ఒక్కడే దేవుడు అని దీంట్లో కూడా విభజనలు జరుగుతాయి. యెహోవా సాక్షులు, సెవెంత్ డే, ఇలా చాలా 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 డివైడింగ్స్ అనేసి ఇక్కడ విభజనలు అనేది వచ్చేసాయి. మనకు తెలుసు, నలభై వేలకు పైగా డివైడింగ్స్ వచ్చేసాయి. కానీ గమనించాల్సిన విషయం ఎందుకు చెప్పాను మొట్టమొదటిగా త్రియత్వం, ఏకత్వం, ఏకైక దేవుడు అనేసి. ఇది ఆది కాండం మొదటి నుండి మొదటి వచ్చిన కూడా ఉంటుంది. స్టడీ చేయాలా, చదవాలా, మేలైనదేదో
పరీక్షించి తెలుసుకుని.
పరీక్షించి తెలుసుకోవాలి. గాలి మాటలు వినేసి నీకేదో అనిపించిందని చేసేస్తే ఇంకెందుకు? కాబట్టి మనం గమనించాల్సింది ఈ మహాసంకల్పాన్ని మనము ఈ యొక్క ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూసాం. జగత్తు పునాది వేయబడిన ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనందరం కూడా కుమారులు కుమార్తెలుగా స్వీకరించడానికి ఆయన పూనుకున్నారని గమనించాలన్నమాట. కాబట్టి మనం ఇక్కడ మనము దేవుని గురించి తెలుసుకున్నాం, యేసుక్రీస్తు ప్రభు ఎలాగొచ్చారనేది మనము మొట్టమొదటిగా మనం గమనిస్తే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో యొక్క పేరు అన్నది మనము గమనించగలుగుతాం అన్నమాట. యేసు అనే పేరుని మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం
అబ్రాహాము కుమారుడగు
చదవండి బ్రదర్.
అబ్రాహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ఒక
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు.
మొట్టమొదటిగా మనం గమనిస్తున్న పేరు యేసు అనే పేరుని అక్కడ మనము గమనిస్తున్నాం అన్నమాట. అదే విధముగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పదహారో వచనంలో
యాకోబు మరియా యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను.
ఉమ్, ఆ,
ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
ఆమె యందు క్రీస్తు. మత్తయి సువార్త
ఒకటి పదహారు.
ఒకటి పదహారులో ఆమె యందు
క్రీస్తు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. కాబట్టి గమనించాల్సిన విషయము చదువుకున్నా. ఏదో చదివేశాం, ఏదో చెప్పారు, వినేసాం, నాకు తెలిసింది నేను ప్రవర్తించేస్తాను అంటే కుదరదు. ఎందుకు కుదరదు? బాగా తెలిసిపోయాం అనుకోండి, అలా దాంట్లో ఉండిపోతాం అన్నమాట. అందుకే కుదరదు. కాబట్టి కంపల్సరీగా మనము ధ్యానం అనేది చేయమని వాక్యమే చెప్తుంది. మనం ధ్యానం చేస్తూ ఉండాలి. కాబట్టి మనం గమనిస్తున్న విషయాలు ఎంత చక్కగా మనకి దేవుడు వాక్యం మన చేతిలోకి వచ్చినప్పుడు చదివి దాన్ని ధ్యానించాలి. ప్రతి వచనాన్ని కూడా మనము ధ్యానించడానికి సిద్ధపడుతూ ముందుకు మనము వెళ్ళాలన్నమాట. ఆదికాండం మొదటి నుండి ముప్పై వచనం నుండి మనం చూసుకుంటూ వెళ్తుంటే అక్కడ మనకి చాలా చాలా ఉన్నవి మనకి కనబడుతూనే ఉంటాయి. అదే విధముగా మనము మ్, దేవుని గురించి తెలుసుకున్నాం. ఆ దేవుడు మనకి భూలోకం వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారిని మనము తెలుసుకున్నాం అన్నమాట. మరి యేసు క్రీస్తు అనేసి మనకి ఏంటి రెండు పేర్లు? యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు అనేసి మనము తెలుసుకున్నాం అన్నమాట. ఇప్పుడు మనం గమనిస్తున్న విషయాలను ఇప్పుడు బట్టి చూస్తే అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో, నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం ముందే తెలుసుకున్నాం. జగత్ ఒకటో అధ్యాయం ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకి రక్షణ కలుగుతుందని.
మరియు మరి ఎవన
ఉమ్.
మరి ఎవని వలన రక్షణ కలగదు?
మరి ఎవరి వలన రక్షణ కలగదు?
ఈ నామమునే మనము రక్షణ పొందవలెను కానీ ఆకాశం కింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమనెను.
ఈ నామమునే మన రక్షణ పొందవాలి కానీ ఆకాశం క్రింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమనెను. యేసు అంటే రక్షకుడు. ఈ నామమును తప్ప, ఈ నామమును తప్ప మనము ఏ నామమును కూడా రక్షణ అనేది లేదు. నాలుగు పదహారు కదా.
పన్నెండు.
ఒకటి పన్నెండు.
రక్షణ అన్నది రక్షణ అన్నది లేదు. ఆయన ద్వారా మాత్రమే మనకి రక్షణ అన్నది కలుగుతుందని మనము గమనించుకోవాలన్నమాట. ఎఫెసీ పత్రికలో మనకి చెప్పబడిన విధంగా యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనము ఈ భూమి మీద రక్షణ అన్నది కలుగుతుందనేసి మనము గమనిస్తున్న విషయం అన్నమాట. మరి ఈ క్రీస్తు అనే అంశానికి మనం వస్తే, ఈ క్రీస్తు అనే అంశానికి ఎందుకు రావాల్సి వస్తుందంటే, ఇక్కడ ఈ క్రైస్తవుడు ఎవరు అని తెలుసుకోవాలంటే ఇప్పటిదాకా దేవుడి గురించి మనం తెలుసుకున్నాం, ఆయన సంకల్పం ఏంటో తెలుసుకున్నాం, ఆయన యొక్క రక్షణ విధానం ఏంటో తెలుసుకున్నాం. మరి.